ఓం శ్రీ సాయిరామ్. శ్రీ సత్యసాయి పరబ్రహ్మణే నమః. శ్రీ సత్యసాయి మహాదేవుని పూర్వ అవతారమైన షిరిడీ సాయినాథుని పుట్టిన పర్వదినము సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదవ తేదీ పద్దెనిమిది వందల ముప్పై ఎనిమిదిలో షిరిడీ సాయినాథుడు మనందరిపై గల అపారమైన ప్రేమతో, దయతో ఈ భూమి మీదకు విచ్చేయటము జరిగింది. ఈరోజు నూట ఎనభై ఆరవ షిరిడీ సాయినాథుని ఆరాధనా ఉత్సవము, జయంతోత్సవము. పత్రిగ్రామ సముద్ సముద్భూతం ద్వారకామాయి వాసినం భక్తాభీష్టప్రదం దేవం సాయినాథం నమామ్యహం. మహల్సాపతి మొట్టమొదట బాబాను సాయి అని ప్రకటించారు. మహారాష్ట్రలో మన్మాడు తాలూకా పత్రి గ్రామములో అవతరించి ద్వారకామాయిలో ఉంటూ భక్తుల అభీష్టములు నెరవేర్చే నిమిత్తము అవతరించారు షిరిడీ సాయినాథుడు. భక్తులకు సాలోక్య, సామీప్య, సాయుజ్యములను అనుగ్రహించటానికి భగవంతుడు మానవ రూపము ధరిస్తాడు అని సత్యసాయి మహాదేవుడు అంటారు. పార్వతీ పరమేశ్వర్ల ఆరాధకులైన దేవగిరమ్మ, గంగా భవారియా పుణ్య దంపతుల సంతానమే షిరిడీ సాయినాథుడు. ఈయన ఆపస్తంభ సూత్రుడు, భారద్వాజ సగోత్రుడు. సత్యసాయి మహాదేవుడు తాను పూర్వము షిరిడీ సాయినాథుడినని ఒక పర్యాయము చెప్పటము జరిగింది. సృష్ట్యాదికృతమున ఈశ్వరుండను నేను నవకోటి ప్రమథగణమ్ము మీరు, త్రేతలో వెలిసిన శ్రీరాముడను నేను నను కొల్చిన కపి సైన్యమ్ము మీరు, ద్వాపరం వందున్న వాసుదేవుడ నేను నంద గోగోప బృందమ్ము మీరు, కలియుగమున షిరిడి నిలయవాసుడ నేను, కలియుగమున షిరిడి నిలయవాసుడ నేను శ్యామాది నరవర సమితి మీరు, మీరు ఆనాటి నుండి నన్ కోరి చేరి కొలచుచును వచ్చుచున్నారు కూర్మితోడ, మనల అనుబంధమీనాటిదనగరాదు అనుచు ప్రకటించే శ్రీసాయి అద్భుతముగా.
అసలు భగవంతుడు పుట్టడము ఏమిటి? ఎప్పుడూ ఎల్లవేళలా త్రికాలాలలో ఉంటారు కదా, పుట్టుట దేని గురించి? దీనిని కరుణశ్రీ గారు అంటారు, పుట్టుటయే ఎరుంగని ప్రభుండవు పుట్టుటిదేమి స్వామి, పుట్టుటయే ఎరుంగని ప్రభుండవు పుట్టుటిదేమి స్వామి, నీ పుట్టుట మా పయిన్ కరుణ పుట్టుటగాదే మహానుభావ, నీ పుట్టినరోజు వేదములు పుట్టినరోజు, ప్రశాంతి ధాత్రి కాల్వెట్టిన రోజు, ప్రేమ సుఖపెట్టిన రోజు సమస్త విశ్వమున్ అంటారు కరుణశ్రీ గారు. షిరిడీ సాయినాథుని ఆగమనము గురించి సత్యసాయి మహాదేవుని దివ్య వాక్యాలలో మనము ఇప్పుడు తెలుసుకుందాము.
ఈనాడు మరొక విశేషం కూడా ఉంటుండాలి.
There is one more speciality associated with it.
వెయ్యి ఎనిమిది వందల ముప్పై ఎనిమిది లోపల
In eighteen thirty-eight,
September ఇరవై ఏడు లోపల
September twenty-seventh,
తెల్లవారుజామున జన్మించిన వాడే షిరిడి సాయిబాబా.
in the early morning hour, Shirdi Sai was born on that day.
వెయ్యి ఎనిమిది వందల
eighteen thirty-eight,
ముప్పై ఎనిమిదో సంవత్సరము
year eighteen thirty-eight,
September ఇరవై ఏడు.
twenty-seventh of September.
ఎక్కడ పుట్టాడు?
Where was he born?
పత్రికామ సముద్భూతం ద్వారకామాయి వాసినం భక్తాభీష్టం ప్రదం దేవం సాయినాథం నమామ్యహం. పత్రిగ్రామం.
He was born in the village of Patri.
ఈ పత్రిగ్రామం అనేటువంటిది ఎక్కడ ఉంటుండాలి?
Where is this Patri?
Aurangabad జిల్లా లోపల
In Aurangabad district, it is a very small village.
ఒక చిన్న village. ఈ విలేజ్ యందు ఒక బీద బ్రాహ్మణ కుటుంబంలో జన్మించింది.
In this village, he was born in a poor Brahmin family.
కానీ అది అనేక కారణాల చేత ఆ తల్లిదండ్రులు ఈ పిల్లవానికి దూరమయ్యారు.
On account of various reasons, the parents left him alone.
ఈ పిల్లవాడు ఒక ఫకీర్ చేతిలో పడ్డాడు.
He fell into the hands of a fakir.
కానీ కన్నబిడ్డ కాకపోవటం చేతనే ఈ యొక్క అమితమైనటువంటి యొక్క ఆ అనుబంధన కూడాను లేకపోయింది.
This fakir did not show so much of attachment as he was not born to them.
రక్త సంబంధం కాదది,
He was not related by blood.
పుట్టినవాడు కాదది.
He was not born to them.
కనుక ఆ విధమైనటువంటి సంబంధం అనేటువంటిది అమితంగా పెరగలేకపోయింది.
He did not have that kind of intense attachment.
ఆ ఫకీరు కొంతకాలం పెంచాడు.
That fakir brought up Swami for some time.
Gopalarao Deshmukh అనేటువంటి అతని చేతిలో పెట్టాడు.
He gave this boy to Gopal Rao Deshmukh.
ఈ గోపాలరావు దేశ్ముఖే
This Gopal Rao Deshmukh,
అతనికి మరొక పేరు కూడా ఉంటుండాలి.
there is another name for him.
అనగా అతను సాకి సంరక్షించడం కాకుండా అతను మహా గొప్ప పండితుడు,
This Gopal Rao Deshmukh was a great scholar.
మహాజ్ఞాని.
He was also a very wise man.
అందువల్ల
Therefore,
అతనికి ఒక విధమైనటువంటి ప్రజలందరూ చేరి ఒక బిరుదు ఇచ్చారు.
the people conferred on him a title.
అతనే Venkusa అని.
His name was Venkusa.
పేరు వెంకుస కాదు, పేరు నిజమైన పేరు గోపాలరావు దేశ్ముఖ్.
The real name was Gopal Rao Deshmukh, but the title was Venkusa.
కానీ పండితుడు కావటం చేత
As he was a scholar,
అతనికి వెంకుస అని పిలుస్తూ వచ్చారు.
he was called Venkusa.
ఇతని దగ్గర కూడా కొంతకాలం పెరిగాడు.
Swami spent a little time with him.
కానీ ఒక్కచోట స్థిరంగా ఉండేటువంటి స్వభావం కాదు.
He was not given to staying steadily in one place.
అక్కడి నుంచి వెయ్యి ఎనిమిది వందల
thousand eight hundred
యాభై నాలుగు లోపల షిరిడి చేరాడు.
fifty-four, he came to Shirdi.
ఒకసారి స్వామి షిరిడీ స్వామి విగ్రహ ప్రతిష్టకు కోయంబత్తూరులోని నాగసాయి మందిరానికి వచ్చారు. అది ఫిబ్రవరి ఇరవై ఆరు పంతొమ్మిది వందల అరవై ఒకటి. అప్పుడు స్వామి అంటారు, పూర్వ అవతారములో మరో రూపంలో ఉన్న నా విగ్రహాన్నే నేను ప్రతిష్ఠించటానికి రావడము ఆశ్చర్యంగా ఉంది కదూ. ఈశ్వరుడైన రాముడు రామేశ్వరంలో ఈశ్వరలింగము ప్రతిష్ఠ చేసినట్లు సాయినైన నేను సాయిని ప్రతిష్ఠ చేయటానికి వచ్చాను అన్నారు బహిరంగ సభలో సత్యసాయి భగవానుడు.